హాయ్ అండి రైతులకు నమస్కారం. Welcome to our channel. గత వారం రోజులుగా టమోటా ధరలు అనేవి పతనం కావడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ దశలో రాష్ట్ర ప్రభుత్వం టమోటా రైతులకు కాస్త ఊరటనిచ్చే అంశాన్ని చెప్పింది. పత్తికొండ టమోటా మార్కెట్లో శనివారం ధరలు రైతులకు కాస్త ఊరటనిచ్చాయి. పత్తికొండలో టమోటా ధరల పతనంపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్పందిస్తూ రైతులకు నష్టం వాటిల్లకుండా ఉండేలా కిలో 8 రూపాయలకు కొనుగోలు చేసేలా మార్కెటింగ్ వారికి ఆదేశాలు జారీ చేయడంతో వ్యాపారులు సైతం రైతులకు న్యాయం చేసేందుకు ముందుకొచ్చారు. శనివారం టమోటా సరుకు నాణ్యతను బట్టి కిలో కనిష్టంగా 5 రూపాయలు, గరిష్టంగా 10 రూపాయలు పలికింది. మొత్తంగా మార్కెట్కు 422 క్వింటాళ్లు పైగా సరుకు వచ్చింది. 2-3 రోజులతో పోలిస్తే ధరలు ఊరటని కలిగించే విధంగా రైతులు అంటున్నారు. ప్రధానంగా గ్రేడింగ్ విషయంలో రైతులు నాణ్యత పాటిస్తే ధరలు మరింత పెరగవచ్చని యార్డు కార్యదర్శి అంటున్నారు. అదేవిధంగా మన పత్తికొండ టమాటా మార్కెట్ 8 టన్నుల టమాటాను మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కొనుగోలు చేసి విజయవాడ రైతు బజారుకు తరలించినట్లు ఆ శాఖ ఏడీఎం నారాయణమూర్తి గారు తెలిపారు. ఉద్యాన శాఖ జిల్లా అధికారి రామాంజనేయులతో కలిసి శనివారం మార్కెట్ యార్డును పరిశీలించారు. కిలో 4 రూపాయలకు తక్కువ కాకుండా కొనుగోలు చేయాలని సూచించారు. నాణ్యమైన సరుకుకు ఎక్కువ ధర చెల్లించి కొనుగోలు చేయాలని అన్నారు. కాబట్టి రైతులు ఈ విధమైన నిర్ణయంతో కాస్త ధరలు పెరుగుదలకు కారణమవ్వడంతో రైతులు కాస్త ఊరటనిచ్చే అంశమని చెప్పవచ్చు. టమాటా మార్కెట్లో ఇప్పుడు ధరలు కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నాయి.